వరంగల్ శివనగర్ తమ్మెరూ పోతున్న భవన్లో వరంగల్ జిల్లా ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ విలేకరుల సమావేశంలో ఏఐటీయూ జిల్లా కార్యదర్శి గన్నారపురమేష్ సిఐటీయు జిల్లా కార్యదర్శి ముక్కరి రామస్వామి ఐఎఫ్టీయూ జిల్లా అధ్యక్షుడు గంగుల దయాకర్ ఐఎన్టీయూసీ జిల్లా కార్యదర్శి పాషన్ రవి బీఆర్టీయూ జిల్లా నాయకుడు యాకుబ్ ఏఈ సీసీటీయూ జిల్లా కార్యదర్శి అక్కనపల్లి యాదగిరి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు ఈ సమ్మె వాయిదాను కార్మికులందరూ అన్యత భావించకుండా ఇంకా ఎక్కువ కస్తో చట్టాలను రక్షించుకోవడం కోసం పనిచేయాలని రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిదిన విజయవంతం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు ఈ విలేకరుల సమావేశంలో సీఐటియు జిల్లా ఎం సాగర్ ఏఐటియూసీ జిల్లా అధ్యక్షుడు చెన్నకేశవులు అధ్యక్షత వహించారు ఎలగంటి రాజేందర్ ఏఐటియూ జిల్లా కార్యదర్శి ఏఎఫ్టియు జిల్లా నాయకుడు ఐలయ్య యాకోబు తదితరులు పాల్గొన్నారు

తమ్మర భవనంలో ఆల్ ఫ్రెండ్ ఆధ్వర్యంలో ఫ్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఈ ప్రెస్ మీటు ఉద్దేశము ఏంటంటే దేశవ్యాప్తంగా మే ఇరవై తేదీన జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె ఏదైతే ఉందో అది వాయిదా పడడం జరిగింది ఆ సమ్మె జూలై తొమ్మిదవ తేదీన మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి జాతీయ కార్మిక సంఘాలు పిలుపులో భాగంగా ఈ సమ్మెను తాత్కాలికంగా వాదే జరుగుతాను ఈ యొక్క యొక్క సార్వత్రిక సమ్మె వరంగల్ జిల్లాలో ఇప్పటి వరకు కార్యక్రమాలు చేయడం జరిగింది నర్సంపేటలో ఒక కార్యక్రమం చేయడంతో సమస్య పెట్టడం జరిగింది వర్ధనపేటలో సదస్సు పెట్టడం జరిగింది అన్ని కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి అన్ని సెక్టర్లలో సము సమ్మె ప్రభావాన్ని ఉదృతము పార్టీ నాయకత్వము చేయమని జరిగింది ఈ యొక్క సమ్మె మహల్గామలో జరిగినటువంటి మే తొమ్మిదవ తేదీన జరిగినటువంటి ఉగ్రవాద దాడి ఏదైతే ఉందో దానికి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దానికి పూర్తి బాధ్యత వహించాలని చెప్పి ఎనిమిది గంటల పది దినాలకు వచ్చి పన్నెండు గంటల పది దినాలకు తీసుకురామని చెప్పేసి ఈ బీజేపీ ప్రభుత్వం చూస్తూ ఉన్నది ఈ నరేంద్ర మోడీ ఇప్పటికైనా కళ్ళు తెలిసి ఈ కార్మికుల పట్ల ఉన్నటువంటి ఈ చట్టాలను మొత్తం నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కానీ లేని పక్షంలో భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని మొత్తము ఏకదాటిగా తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతమైన పోరాటాలు చేస్తామని చెప్పేసి అనేది ఈ పోరాటాలకు పూర్తి బాధ్యత బీజేపీ ప్రభుత్వమే నరేంద్ర మోడీ వహించేయాలని చెప్పేసి మేము ఈ బీజేపీ ప్రభుత్వానికి కార్మిక వర్గం పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నా పేరు రమేష్ ఏఐటీసీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఎంతో పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్ల ముందుకు తీసుకొచ్చి పెట్టుబడిదారులకు కార్పొరేట్ శక్తులకు యజమానులకు అనుకూలంగా ఈ చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు పొట్టలు కొట్టే విధంగా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం అందులో భాగంగానే దేశవ్యాప్తంగా దేశీయ కార్మిక సంఘాలు వసంత ఫెడరేషన్ అశ్వసలు కలిపి మే ఇరవై తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయాలని నిర్ణయించారు కాబట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల జూలై తొమ్మిదికి సంఘం వాయిదా ఇవ్వడం జరిగింది ముఖ్యంగా భారతదేశంలో కొన్ని అనుకోని పరిధిలు ఏర్పడ్డాయి బీజేపీ భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అట్లాగే పాకిస్తాన్ల మధ్యన మన ఇండియా మధ్యన కొంత ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు కావచ్చు కార్మిక వర్గం కూడా కావచ్చు మన దేశ మన దేశానికి వ్యతిరేకంగా మనం ఈ సమ్మె చేస్తే బాగుండదు అందుకోసం ఈ సమ్మెను తాత్కాలికంగా వాయిదేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో తప్ప ఏదో బీజేపీ ప్రేమతోనో దూరం లేకుంటే బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా మన ఈ సమ్మెను వాయిదే ఎందుకంటే ఈ జిల్లాల కూడా మే ఇరవై తారీఖున పెద్ద ఎత్తున సమ్మె ప్రచారం చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఆల్ పేడియల్స్ నాయకత్వం చాలా కష్టపడ్డారు తర్వాత సమ్మె నోటీసులు ఇచ్చాము తర్వాత పెట్టాము అనేక రకాల మీటింగులు పెట్టి ప్రచారం బాగా చేయడం జరిగింది మండల కేంద్రాల్లో మన ఈ జిల్లాలో పదమూడు మండలం ఈ పదమూడు మండలాల్లో కూడా విస్తారంగా ప్రచారం చేసి ఇరవై తారీఖు మధ్య జరిగే సమ్మెను చేయడం కోసం పెద్ద ఎత్తున ప్లాన్ జరిగింది అయినా కొంత మనకు వెలిసిపాటు జరిగింది జూలై మళ్ళీ పంతొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున ఈ జిల్లాలో కార్మిక వర్గానంతా ఏకం చేసి మళ్ళా ముందుకు తీసుకుపోతాం అనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం ఈ పోరాటం ఆగదు ఎందుకోసం ఏంటంటే కార్మిక కష్టతో ఉన్నారు ఈరోజు కనీస వేతనం లేదు ఈఎస్ఐ లేదు పిఎఫ్ లేదు పని భద్రత లేదు అనేక రకాల కష్టాలతో ఈరోజు కార్మికులు బాధపడుతున్నారు కాబట్టి వాటి అన్నింటినీ కూడా మనకి వాళ్ళకు అనుకూలంగా ఈరోజు మేము సమ్మెలు చేయబోతున్నాం దానికి వచ్చే జూలై తొమ్మిదో తారీఖున తప్పకుండా ఈ సమ్మె జరుగుతుందని సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం నా పేరు ముగ్గర్ రామస్వామి సిఐ జిల్లా కార్మి